సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఇది అచంచలమైన భక్తి, ఎప్పటికీ చెదరని విశ్వాసం గురించిన కథ. పదండి, ఈ కథలోకి వెళ్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒక చక్రవర్తికి ఆయనకు అతిపెద్ద శత్రువు ఎవరో కాదు, ఆయన సొంత 5 ఏళ్ల కొడుకే. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఈ ఒక్క ప్రశ్నలోనే రాక్షసరాజు హిరణ్యకశిపుడికి అతని కొడుకు ప్రహ్లాదుడికి మధ్య జరిగిన మహాసంఘర్షణకు బీజం పడింది. అవును, ఒక రాక్షస రాజుకి భక్తిపరుడైన కొడుకు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇదొక రాజీపడని సంఘర్షణ అన్నమాట. ఒకవైపు చూస్తే అంతులేని భౌతిక శక్తి, అధికారం. మరోవైపు చూస్తే దేనికి లొంగని ఆధ్యాత్మిక విశ్వాసం. ఈ రెండింటి మధ్య జరిగిన పోరాటమే ఈ కథ. ఈ హిరణ్యకశిపుడు ఎవరో కాదు, ముల్లోకాలను గడగడలాడించిన రాజు. విష్ణుమూర్తి అంటేనే ఆయనకు పచ్చి గడ్డివేస్తే భగ్గుమంటుంది, అంత ద్వేషం. ఆయన అంత శక్తి ఎలా సంపాదించాడంటే ఘోరమైన తపస్సు చేసి ఎవ్వరూ ఓడించలేని వరాలు పొందాడు. ఆ శక్తి అతనికి అంతులేని అహంకారాన్ని, నిరంకుశత్వాన్ని ఇచ్చింది. ఇక్కడ చూడండి, తండ్రి కొడుకుల మధ్య ఉన్న తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తోందో. హిరణ్యకశిపుడి లక్ష్యమేంటి? చావులేని జీవితం, అంతులేని అధికారం. మరి ప్రహ్లాదుడి లక్ష్యమో? ఎటువంటి షరతులు లేని స్వచ్ఛమైన భక్తి. హిరణ్యకశిపుడి బలం తను సంపాదించుకున్న వరాలు, విజయాలు. కాని ప్రహ్లాదుడి బలం విష్ణువుపై అచంచలమైన విశ్వాసం. ఒకరు విష్ణువును శత్రువుగా చూస్తే మరొకరు ఆ విష్ణువునే ఆరాధిస్తున్నాడు. అంటే తండ్రి నమ్మిన ప్రతిదానికి, ఆయన జీవన విధానానికి ప్రహ్లాదుడు పూర్తి వ్యతిరేకమన్నమాట. ఇక ఇక్కడనుంచే అసలు పరీక్షలు మొదలయ్యాయి. తన సొంత కొడుకే తన పరమశత్రువైన విష్ణువు భక్తుడని తెలిసినప్పుడు హిరణ్యకశిపుడికి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆయన ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఎలాగైనా సరే ఆ పసివాడి సంకల్పాన్ని విరగ్గొట్టాలని, ఆ విశ్వాసాన్ని నాశనం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్నాక హిరణ్యకశిపుడు చేసిన పనులు వింటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ముందు విషం పెట్టాడు, తర్వాత మండుతున్న అగ్నిలో పడేశాడు, విష సర్పాల మధ్య వదిలేశాడు, ఏనుగులతో తొక్కించాలని చూశాడు, చివరికి ఒక ఎత్తైన కొండపైనుంచి కిందకి తోసేశాడు. కన్న కొడుకని కూడా చూడకుండా ఇంత క్రూరంగా ప్రవర్తించాడు. కాని ఇక్కడే అసలు అద్భుతం జరిగింది. హిరణ్యకశిపుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతిసారీ విష్ణుమూర్తి ప్రహ్లాదుణ్ణి అద్భుతంగా కాపాడాడు. ఇక చూడాలి, హిరణ్యకశిపుడి ప్రయత్నాలు విఫలమైన కొద్దీ అతని కోపం ఆకాశాన్నంటింది. కాని అదే సమయంలో ప్రహ్లాదుడి విశ్వాసం రెట్టింపయింది, ఇంకా బలంగా మారింది. సరే, ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. అంతిమ ఘర్షణ మొదలు కాబోతోంది. ఇక్కడే హిరణ్యకశిపుడి అహంకారం పరాకాష్ఠకు చేరి ఒక భయంకరమైన దైవిక శక్తి ప్రత్యక్షమవడానికి కారణమవుతుంది.
కోపంతో ఊగిపోతూ హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఒక ప్రశ్న అడిగాడు. ఏరా, నీ దేవుడు అంతటా ఉంటాడంటావు కదా, మరి ఈ స్తంభంలో ఉన్నాడా? చూపించు అని తన సభలో ఉన్న ఒక స్తంభాన్ని చూపిస్తూ గట్టిగా అరిచాడు. దేవుడు సర్వాంతర్యామి అనే సిద్ధాంతాన్ని సవాల్ చేశాడు. ఆయన సవాలు విసిరిన మరుక్షణమే బ్రహ్మాండం బద్దలైందా అన్నట్టు ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి ఆ స్తంభం ఒక్కసారిగా పగిలిపోయింది. అక్కడున్న రాక్షసుల గుండెలు ఆగిపోయినంత పనైంది. ఆ పగిలిన స్తంభం నుంచి ఒక అద్భుతమైన ఊహకందని రూపం బయటకొచ్చింది. అదే నరసింహావతారం. నర అంటే మనిషి, సింహ అంటే సింహం. సగం మనిషి సగం సింహం రూపంలో తన భక్తుడైన ప్రహ్లాదుడిని కాపాడటానికి విష్ణుమూర్తే స్వయంగా వచ్చాడు. అది పూర్తిగా మనిషి రూపం కాదు, అలా అని పూర్తిగా జంతురూపమూ కాదు. అద్భుతం కదూ? ఇక అంతే. ఆ నరసింహస్వామి అప్పటిదాకా ముల్లోకాల్ని ఏలిన రాక్షసరాజు హిరణ్యకశిపుణ్ణి ఒక్క క్షణంలో సంహరించాడు. అంతటి శక్తి, అంతటి అధికారం ఆ దైవిక రూపం ముందు ఏమాత్రం నిలువలేకపోయాయి. అన్నీ అర్థరహితంగా మారిపోయాయి. సరే, హిరణ్యకశిపుడి అంతు చూశాడు. ఇక ముప్పు తొలగిపోయింది అనుకున్నారందరూ. కాని నరసింహస్వామి కోపం ఇంకా చల్లారలేదు. ఆయన ఆగ్రహం ప్రజ్వలిస్తూనే ఉంది. ఆ ఉగ్రరూపం చూసి సృష్టి మొత్తం భయంతో వణికిపోయింది. ఆ కోపాన్ని ఎవరు చల్లార్చగలరు? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ప్రయత్నించాడు. లయకారుడైన శివుడు ఆయన కూడా దగ్గరికి వెళ్ళలేకపోయాడు. మిగతా దేవతలు, మహర్షులు ఎవ్వరూ నరసింహస్వామి దగ్గరికి వెళ్లే ధైర్యం చేయలేకపోయారు. అంత భయంకరంగా ఉంది ఆయన ఉగ్రరూపం. అప్పుడు బ్రహ్మదేవుడికి ఒక ఆలోచన వచ్చింది. ఎవరికోసమైతే స్వామి రూపం దాల్చాడో ఆయనే స్వామిని శాంతిపర్చగలడు అనిపించింది. వెంటనే ఆ చిన్న బాలుడైన ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి, నాయనా, నువ్వే స్వామిని శాంతింపజెయ్యాలి అని కోరాడు. అందరూ అదే గ్రహించారు, ఆ స్వచ్ఛమైన భక్తుడు తప్ప ఇంకెవరూ ఈ పని చెయ్యలేరని. కాని ప్రహ్లాదుడి వినయం చూడండి. బ్రహ్మదేవుడు అలా అడగగానే స్వామి దగ్గరికి వెళ్ళి ఏమన్నాడో తెలుసా? స్వామీ, నేను నిన్ను ఎలా సంతోషపెట్టగలను? సత్వగుణంలో ఉన్న గొప్ప గొప్ప మహర్షులే నిన్ను శాంతింపజేయలేకపోయారు. నేనేమో ఒక రాక్షస కుటుంబంలో పుట్టాను, నాకేం అర్హత ఉంది అన్నాడు. చూశారా, ఇంత జరిగినా ఆయనలో ఆ వినయం ఏమాత్రం తగ్గలేదు. ఆ వినయపూర్వకమైన ప్రార్థనలు వినగానే నరసింహస్వామి కోపం చల్లారిపోయింది, మాయమైపోయింది. ఆలోచించండి, బ్రహ్మ, శివుడు లాంటి గొప్పవాళ్ల వల్ల కానిది కేవలం ఒక 5 ఏళ్ల బాలుడి స్వచ్ఛమైన ప్రేమతో, అతని భక్తితో సాధ్యమైంది. శక్తితోనో హోదాతోనో కాదు, ప్రేమతో శాంతించాడు. సో ఈ కథలో అంతిమ అర్హత ఏది? భక్తి. ప్రహ్లాదుడి కథ మనకు నేర్పుతున్న పాఠం ఇదే. ఇంతకీ ఆ ప్రార్థనల శక్తి నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రహ్లాదుడే స్వయంగా చెప్పాడు, నా ప్రభువా, నిన్ను సంతోషపెట్టాలంటే, నువ్వు సంతృప్తి చెందాలంటే దానికి ఒకే ఒక మార్గముంది, అది భక్తి మాత్రమే అని. అంటే పరమాత్మను చేరడానికి, ఆయనను సంతోషపెట్టడానికి కావలసిన నిజమైన అర్హత కేవలం భక్తి, ఆ నిస్వార్థమైన ప్రేమే. అంటే మనం గొప్పవి అనుకునేవి ఏవి అక్కడ పని చెయ్యవన్నమాట. ఉదాహరణకి మన దగ్గర ఎంత డబ్బు అంటే ధనం ఉన్నా, మనం ఎంత గొప్ప వంశంలో పుట్టినా, ఎంత అందంగా ఉన్నా, ఘోరమైన తపస్సులు చేసినా, లేక గొప్ప చదువులు చదివినా, ఇవేవీ భగవంతుని అనుగ్రహం పొందడానికి అసలైన అర్హతలు కావు. దీనికి ప్రహ్లాదుడు తన తండ్రినే ఉదాహరణగా చూపించాడు. ఏమన్నాడంటే, మా నాన్న దగ్గర లేనిదేముంది? అంతులేని ఐశ్వర్యం, అపారమైన శక్తి, ముల్లోకాలపై పూర్తి అధికారం అన్నీ ఉండేవి అని. అని చెప్పి ఆ తరువాతేమన్నాడో చూడండి. అంతటి శక్తిని, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని నువ్వు ఒక్క క్షణంలో నాశనం చేసేశావు అని. ఇక్కడే ఉంది అసలు విషయం. ఆ భౌతిక శక్తంతా దైవశక్తి ముందు నిలవదని, అదంతా నిస్సారమని ఈ ఒక్క మాటతో తేలిపోయింది. కాబట్టి ప్రహ్లాదుని కథ మనముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అసలు అంతిమ శక్తికి మూలమేది? మన చేతిలో ఉంది, మనం నియంత్రిస్తున్నాం అనుకునే సంపద అధికారంలో ఉందా? లేక మనం దేనిమీదైతే పూర్తి భక్తితో ప్రేమతో శరణాగతి చెందుతామో దానిలో ఉందా? ఇది మనందరం మన జీవితాల్లో ఆలోచించుకోవాల్సిన విషయం.